ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ న్యూస్ అండి. ఏంటంటే ఇది ఒక్కసారి స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే అర్థమవుతుంది. డిఎస్సి సర్టిఫికెట్లపై మరో మలుపు, పునఃపరిశీలించాలని విద్యాశాఖ నిర్ణయం. 35 మంది వివాహితులు తండ్రి పేరుతో EWS పత్రాలు భర్త పేరుతో సమర్పించాలని తాజాగా సూచన. ఓకే అండి, ఇదంతా బాగుంది. తండ్రి పేరుతో భర్త పేరుతో సూచించాలని చెప్తున్నారు. కానీ నాకు ఒకే ఒక్క డౌట్ అండి. మరి డిఎస్సిలోని లోకల్ ఎక్కడ చదివితే అక్కడే అంటున్నారు కదా, మరి తండ్రి పేరుతోనే ఉంటుంది కదండి. సర్టిఫికెట్స్ అన్నీ తండ్రి పేరుతో ఉన్నప్పుడు ఇది మాత్రం భర్త పేరుతో ఎలా అండి? మేము చదువుకున్న సర్టిఫికెట్స్ అన్నీ తండ్రి పేరే ఉంటుంది కదా, సన్ ఆఫ్ డాటర్ ఆఫ్ ఉంటుంది కదా. మరి ఇది మాత్రం ఎందుకండి అర్థం కావట్లేదు. తండ్రి పేరుతో తీసుకోవడం వల్ల చాలామంది భర్త పేరుతో చాలామంది లాస్ అవుతారు. నాకు తెలుసు ఆ సంగతి. ఎందుకంటే తల్లిదండ్రులు పూరుంటే వాళ్ళ వైపు EWS certificates తీసుకుని భర్త పేరు రాకుండా. కానీ నేను ఒకే ఒక విషయం అడుగుతానండి, వీళ్ళు అవకతవకలు చేయడానికి తప్పుదోవ పట్టించడానికి ప్రభుత్వాన్ని తండ్రి పేరుతో తీసుకున్నారు అనుకుందాం. మరి భర్త పెళ్ళయిన తర్వాత పెళ్ళైన ఉమెన్కి, నేను అందరికీ చెప్పట్లేదు, పెళ్ళైన ఉమెన్కి తను ఎక్కడ ఉంటే అత్తగారిల్లు, ఎక్కడ ఆధార్ కార్డు అనేది ఉంటే, ఎక్కడ 10 ఏళ్ళు కనీసం మినిమం 10 ఇయర్స్ పైన ఉంటే అది లోకల్ తీసుకురావాలి కదండి. మరి మీరన్నా దాని ప్రకారమే చూసుకుంటే EWS certificate అదే లోకల్ తీసుకురావాలి కదా. మరి అది మాత్రం ఎందుకు లోకల్ చేయట్లేదు? తండ్రి ఎక్కడ చదువుకుంటే ఎక్కడ పుట్టిల్లు అయితే అదే లోకల్ ఎందుకు అవుతుంది? మరి దీనికి వర్తించదా ఈ సూత్రం? దీని గురించే నేను మాట్లాడాలనుకున్నానండి. ఎందుకంటే నా ఫ్రెండు ఒక అమ్మాయి వెరీ టాలెంటెడ్ అండి. ఇప్పుడు కాదు ఆవిడకి జరిగే అన్యాయం, ఎప్పటి నుంచి జరుగుతుంది? 10 ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఎప్పుడు 10 ఏళ్ళ నుంచి ఏంటి, ఒక 6-7 ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఆవిడ కర్ణాటక, అక్కడ ఆవిడ పెళ్లి చేసుకుని ఆంధ్రాకి వచ్చింది. ఆంధ్రాకి వచ్చి 25 ఏళ్ళు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి సచివాలయం ఎంప్లాయీస్ అని వేశారు కదా, ఆమెకి ఆ సచివాలయం లో మార్క్స్ 98 మార్క్స్ అండి. 98 మార్క్స్ అనేది టాప్ ర్యాంక్ అది. కానీ ఆవిడకి ఉద్యోగం ఇవ్వలేదు. ఎందుకంటే నువ్వు నాన్ లోకల్ అని చెప్పారు. లోకల్ వాళ్ళకే ఇది జిల్లాకు సంబంధించిన పోస్ట్ అని చెప్పి ఇవ్వలేదు. మరి ఇప్పుడు మరి ఆవిడొచ్చి అప్పటికే ఆవిడ పెళ్ళయి అప్పటికే 15 ఏళ్ళు పైన అయిందండి, 18 ఏళ్ళు అయింది. మరి ఇది ఎక్కడ అన్యాయం అండి? మరి ఇవి కనిపించట్లేదా? ఇది కనిపించింది కానీ ఇవి కనిపించట్లేదా? శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలండి.
మీరు తండ్రి పేరుతో కాదు భర్త పేరుతో తీసుకురమ్మంటే ఇది తీసుకొచ్చిన వాళ్ళు అది ఎందుకు రాలేరు? వ్యవస్థ ఏమన్నా గొప్పగా ఉందా ఏంటి? ఏం లేదు. ఎక్కడ పని ఎలా జరగాలో అందరికీ తెలుసు. మీరు వ్యవస్థను ఎక్కడ మారుస్తున్నారండి? ఇది మాత్రం చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది నాకు. ఇగో తండ్రి పేరు మళ్ళీ 35 మందికి డిఎస్సి సర్టిఫికెట్లపై మరో మలుపు మళ్ళీ తీసుకురావాలి అని. మరి వీటి గురించి ఎందుకు చెప్పరు? ఏం వేరే రాష్ట్రం నుంచి ఇక్కడికి వస్తే 25 ఏళ్ళు అయితే లోకల్ ఎవరా? 20 ఏళ్ళు అయితే లోకల్ ఎవరా? వాళ్ళు ఇక్కడ రాసుకుంటే నాన్ లోకల్ అయిపోవాలా? ఇక్కడే ఆధార్ కార్డు ఉంది, ఇక్కడే ఓటర్ ఐడి ఉంది, ఇక్కడే ఓట్లు వేశారు, ఇక్కడ నాయకులకే ఓట్లు వేశారు. మరి ఓట్లు వేయడానికి పనికొస్తారు వీళ్ళు. మరి ఆవిడ నాన్ లోకల్ ఎలా చేస్తున్నారు అస్తమాటికి? ఇంకా చీ ఎగ్జామ్స్ అని చెప్పి కూర్చుంది. అన్నిటిలో మంచి మార్క్స్ వచ్చి కూడా ఆవిడకి రావట్లేదు. ఎందుకంటారు ఈ అన్యాయం? ఇలాంటివి చాలా ఉంటాయండి లొసుగులు. మరి ఈ లొసుగుల గురించి కూడా మాట్లాడండి సార్. ఇప్పుడు ఏదో మేమేదో మాట్లాడుతున్నాం డిఎస్సి అభ్యర్థులు అని ఇప్పుడు తీసుకొచ్చి 35 మంది EWS అభ్యర్థులకి మార్పు అన్నారు. క్రిస్టియానిటీలో ఉంటూ హిందూ సర్టిఫికెట్ తీసుకున్న వాళ్ళు బోల్డ్ మంది. మరి వాటి గురించి కూడా వెయ్యండి. పొద్దుపోతే చర్చికి వెళ్తారు, కానీ హిందూ సర్టిఫికెట్ తీసుకుంటారు. హిందూ ఎస్సీ, హిందూ ఎస్సీ అని పెట్టుకుంటారు, హిందూ ఎస్సీ ఎస్టీ అని పెట్టుకుంటారు, హిందూ బీసీ అని పెట్టుకుంటారు. కానీ చర్చికి వెళ్తారు చాలామంది. చర్చికి వెళ్ళి మాకు జీసస్ అంటారు, ప్రసాదం తినమంటే తినరు. మరి వీళ్ళ గురించి ఎందుకు మాట్లాడరు? ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారుగా. వీళ్ళ గురించి కూడా మాట్లాడండి సార్. ఇలాంటి సర్టిఫికెట్లు కూడా తీసుకొస్తే చాలా, ఇలాంటివి కూడా మీరు పెడితే, మీరన్న సనాతన సాంప్రదాయాల గురించి వీటి గురించి మీరు కానీ నిజంగా పెడితే ఇలాంటివి చాలా లొసుగులు ఉన్నాయి సార్. మరి ఇవన్నీ స్టేజ్ల మీద హిందూ అని చెప్పి బొట్టు పెట్టుకుని తిరుగుతారు, పూలు పెట్టుకుని. స్టేజ్ కిందకు వచ్చాక చిచి అని పూలును బొట్టు తీసి పడేస్తారు. ఇలా చాలామంది ఉన్నారండి. ఉద్యోగానికి వచ్చినప్పుడు మాత్రం ఇలా మాట్లాడతారు, తర్వాత ఏమొచ్చి నేను దేవుడి బిడ్డని అంటారు. మరి వీటి గురించి ఏం మాట్లాడతారు సార్? అంటే నేను వాళ్ళెవరినో కించపరిచే ఉద్దేశం కాదు, ఇలా చాలామంది ఉన్నారు. ఈ 35 మీకు కనిపించాయి, రాష్ట్రం మొత్తం చాలా ఉన్నారు సార్. మరి వాళ్ళు ఎక్కడ దేన్ని పూజిస్తున్నారో, ఎక్కడ నమ్ముతున్నారో అక్కడ చెప్పుకోను కూడా చెప్పుకోరు. సర్టిఫికెట్స్ ఉద్యోగాల వరకు వచ్చేటప్పటికి ఇదండి. మరి వీటి గురించి కూడా ఆలోచించండి. మరి ఇది సార్ నేను చెప్పేది. నేను నా మాటలు ఎవరికన్నా కించపరిచినట్టు అనిపిస్తే నన్ను క్షమించండి.